పని అది.
33 మంది చూస్తారు.
చూస్తారు. నీ బాగా కట్టయింది ఈరోజు తోట బాగుందా? ఇది
డోన్.
వేస్తున్నావు, చూపిస్తున్నావా? నువ్వు కూడా ఒకసారి చూపిస్తాను.
ఎట్లా ఈ బ్యాక్ కెమెరా వస్తుందా?
ఏ వద్దు. మంచిగా చూపిస్తే మంచిగా చూస్తారు. 500-600 మంది చూస్తారు. ఇంకా పైకి క్రాస్.
ఒక్కొక్క పై కట్ చేసినా? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఓ కొద్ది మంది కామెడీ చేస్తారు.
ఆ?
ఇది
ఏమని? ఏమని కామెంట్ చేస్తారు?
ఏమో. చప్పట్లే చదువుతురు, చప్పట్లే గవే ఆగు.
ఆ? మరి ఈ పని అని చెప్పు, ఆన్సర్ చెప్పు నోటితోని. చదవరా?
అటు.
మరి చదువుకుంటే చెప్పు, హాయ్, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్ అని చెప్పాలి. చెప్తుంది కదా నువ్వు అది చెప్తున్నావు. చెప్పాలి నిజమే. చెప్పు, ఏం చదువుతుంది? నేను చెప్తలేను, చూస్తలేను, చెప్పు. అలా ఆన్సర్ చెప్పు. నవ్వుతలే ఆన్సర్ చెప్పు అంటే.
ఉంటుంది.
ఎప్పుడు ఎన్నింటికి ప్రవచనం?
4 ఇంటి 6 దాకా
మీరు అంతసేపు
మెల్లంగా అక్కడ అది ఉంది. ఓ అక్కడ అది ఉంది.
ఏమని పెడతారు కామెంట్లు? Hi bro 2 తమిళ్లో పెట్టిండు, మనకు తెలియదు. 4 లైక్స్.
అరే వేరే వేరేటోళ్ళు కూడా చూస్తుర్రా?
అందరు చూస్తారు, మన పని మనం చెప్పాలి. గుడిది టెండర్ పట్టుకున్నాం. ఇవి పైపులు ఇట్లా స్టీల్ పైపులతో మొత్తం చేసుడు. అక్కడ పోయి ఆ బోర్డు చూపిపో, స్టీల్ బోర్డులు ఒక్కొక్క బోర్డు 18,000 20,000 పడుతుంది. తెలియాలి, ఇంటికాడ కూడా పెట్టించుకుంటారు ఒక్కొక్కరు.
చెప్పలేం.
కాల్ చేస్తారు, నెంబర్ కూడా పెట్టాలి అప్పుడప్పుడు. రేపు మళ్ళీ ఒకసారి నెంబర్ పెడతా, ఇప్పుడు పెట్టలేను కానీ. మావాడు కొడతాండు ఇక వెల్డింగ్ మీద. ఇగో ఈ మా చోటు బబ్లు ఐఫోన్ స్టూడెంట్ నేనే.
ఐఫోన్ కొనియలేమంటే కూలిపోక పనికి వస్తుంది.
ఐఫోన్ కావాలట, ఇంత అంత గింత అంత ఉన్నాడు జానడంతా.
ఇప్పుడు
మా ఎంబడి వస్తుండు ఇక. ఇప్పుడు ఇంకొక పైపు కడియానా?
దేడించా
1.5 ఇంచు 2 ఇంచు. ఇది ఇలా ఎన్ని పడతాయి ఇప్పుడు?
దేడించు.
సెంటర్ కొడితే 5 5 పట్టాయా?
ఒకసారి తీసుకో, పైప్ తీసుకో, టేప్ తీసుకో, పైప్ సైజ్ చెప్తా.
టేప్ టేప్
రాకడ రావు, ఇంకా అయిపోలే.
అయిపోలేదు ఇంకా.
ఏ ఆగదా లేకపోతే వైల్ పెడతావా?
పిల్లగాడు బబ్బు, ఏ బబ్బు ఐఫోన్ బబ్బు.
55 చారణ కడి.
55 చారాన పట్టుకో. ఇది అదేది మన స్క్వేర్ పైపేగా ఇదిగా.
ఎంతమంది చూస్తున్నారు?
ఇంతకు ముందు 30 40 దాకా ఒకటేసారి పెరుగుతుంది.
తిరుగు తిరుగు అటు దూరం దూరం కొంచెం.
ఆ బోర్డులు చూపి అన్న.
కోడ్లు చెప్పు, ఎట్లా కొట్టించిండు ఏంది అని అన్నీ చెప్పాలి. 50 చారణ 55.
వట్ట చదువుకోర్రి.
ఓ గట్ట పడకరాదు, మంచిగా పెట్టు, మంచిగా పెట్టు. అలాగే ఏం కనబడుతుంది?
హాయ్ బ్రో మీ హాయ్ బ్రో, హాయ్ బ్రో కేమ్ మీ
కేమ్మ వచ్చిందా?
హాయ్ బ్రో కేమి అట.
కిమ్మి.
ఏంది క్రాస్ కటింగ్?
ఏ అది.
ఏందా ఉందంటే అర్థం.
ఉంది.
వాళ్ళు హాల్లో కూర్చుంటే రే రే అంటారు. ఇదేంటిదో
అన్నా అన్నా,
అట్టు తిరిగా
పామ్ పామ్ పామ్
ఏ వచ్చి తిరిగే అది అట్టు తిరిగే కదా.
ఏది కదా అది ఎర్ర పట్టుకో, జేబులు వేసుకో. అటు చేపలలో వేసావు.
అది
అది ఎర్ర గంత పెద్దగా ఉండదు అది.
ఎప్పటి నుంచి చెప్తున్నావు ఎర్ర అదే
మరి పట్టు,
అదేంటి ఎర్ర కాకుండా ఏంటి చూడు, ఏంటి చూడు.
మరి పట్టలేవు నువ్వు, పట్టు.
అదే రెండు తలకాయలు పాము.
ఎలా అంటారు బావా?
మరి ఎర్ర అంటుంది.
అబ్బా అది గంట పెద్దగా
రెండు తలకాయల పాము.
ఏ
ఏ చిన్న
ఎర్రే అంటుండు, ఎర్రే
వీడియోలో
కాదు, రియల్గా అడుంది. పోతుంది చూడు.
ఏంటి మంచిగా కొడతారు.
గుడ్ల ఉన్నది ఇక్కడ.
ఓ
అది పోతుంది, దాన్ని ఏమనుకుంటూ పోతుంది.
గుడ్లు
ఏమన్నా కూడా కుర్చీలు గిట్టేస్తాం.
గుడ్ల గూప ఇది అరి చిన్నదా?
అది కళ్ళు
అప్పుడు వాళ్ళు గుంజితే అటు ఇటు గుంజుతూ ఉంటుంది.
ఏ.
రాత్రి వెళ్ళిపోతుంది.
ఏంటి
రాత్రి అయితే వెళ్ళిపోతుంది.
లేచి వెళ్ళిపోతుంది.
దానికి ఏం కనపడ అయోమయం జగన్నాథం అవుతుంది.
నాకేం లేదు.
రెండు తలకాయ పాము ఇది.
అది రెండు తలకాయల పాము పిల్లలంటారు.
పాము కాదు అది.
ఆమె
అయ్యో ఏమనకూడదు దాన్ని కూడా ఏమద్దు అది పాపం దాని కళ్ళు గిది గిది అదేనా
గొడ్డు
నాకు కళ్ళు కనిపించాయి ఇప్పుడు.
రెండు పక్కల సేమ్ ఉంది చూడవు.
ఉన్నాయి రెండు తలకాయలు
రెండు సేమ్ ఉంటాయి, ఎర్ర ఎర్ర.
ఒకటి రెండు అటు నడిపోయి ఇటు నడిపోయి.
6 నెలలు అటు 6 నెలలు ఇటు.
గుడ్ల గూపి.
ఎర్ర వస్తే.
ఏమంటుండు ఎర్ర అంటే? అలా అంటుండు. ఇంట్లో ఎర్రలు ఉన్నాయా? ఎర్రలు దొరకవు, ఎర్రలు గుర్తుపడతలేడు. ఏం చెప్తావు చెప్పు.
ఎర్ర రాదది.
ఆ,
అది ఎర్ర రెండు పక్కన పోదు.
ఎర్ర ఎర్ర రెండు పక్కల ఎందుకు?
అది అక్కడ అక్కడనే పోతుంది.
అది ఇట్లా పోదా?
అది అట్లా పోదు, అక్కడ అక్కడనే చిన్న పెద్ద అవుతుంది.
ఆ,
ఇప్పుడు అది ఎర్ర కాదా?
గింతున్న ఎర్ర గింత పొడుగు అవుతుంది, అది చిన్న పెద్ద అవుతుంది.
ఎర్ర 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 గట్ల పోదు.
మరి
మరి ఏంటిది అది?
అది మట్టిలోనే పోతుంది ఓన్లీ. రెండు రెండు తలకాయల పాము.
ఏంటిది అది?
బుస్తలు రావాలట.
బుచ్చని వస్తుంది.
పెద్ద రావాలది.
ఇది ఓకే, ఇది సెట్.
ఇప్పుడు కట్ చేసిన రెండు పైపులు తీసుకో, అటు ఒకటి ఇటు ఒకటి పెడతాను. ఇటు పెద్ద
అది ఫస్ట్ ఇది కూడా మీ కింది
ఏది కొలతకు పెట్టుకోవాలి. ఆ ఎక్కల తక్కలు అవుతుంది.
ఇవే.
డైరెక్ట్ 43 43 ఇంచులకా? దత్తాత్రేయ స్వామి.
ఇవ్వాల కరెంట్ పోయిందన్న.
ఉం?
కరెంట్ పోయింది.
కరెంట్ పోయిందా?
కరెంట్ పోయింది.
ఇప్పుడు ఈ టైంలో కరెంట్ పోతుంది, మళ్ళీ వస్తుంది. ఇప్పుడు మనకు మన సొంతలో బాగా ఇబ్బంది అవుతుంది.
నిన్న కూడా అయితే గంట.
కొంచెం కరెంట్ ఇవ్వాలి మంచిగా పని చేసుకోవాలంటే.
ఇంకోటి.
అర్ధ గంట కానీ అలా ఈ పని అయిపోయాక తీసుకోలేదు, ఇంకా పని ఉంది.
అటు పక్క పైపు పట్టుకో.
ఇట్లానా?
రైట్, కరెంట్ వస్తే ఇది అది అటు తాగేస్తే అది అటు ఇది తర్వాత ఫటాఫట్ పెట్టుకోవచ్చు.
అంతేనా? ఇప్పుడు ఇది గిది
డైరెక్ట్ రౌండ్ ప్లేట్ what
plate వేసినంట.
చాటం ఓ చోటం ఈ జగ్గులోని పిలిపి జగ్గు అరుగు.
బాయ్ ఫ్రెండ్స్, కరెంట్ పోయింది ఇక. మళ్ళీ కరెంట్ వచ్చినాక వస్తాం ఇక.
ఇంకే కింద.
ఇదే.
ఏయ్ అయ్యో, అవి మళ్ళీ కింద కలిపి కప్పులోకి ఎట్టింది ఇక పనిలో పని.
తర్వాత ఇది మంచి గడుగు కడిగాడు తోడతారు లేకపోతే.
చేసుకుందాం.
నీళ్ళకి పంపారు సపరేట్గా. కరెంట్ పోయింది.
అదే నీళ్ళకు ఒక డబ్బా తీసుకుందండి. ఆడ మీద ఉంటుంది.